హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో వడలు ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లెక్కైనా లేకపోతే ఈవినింగ్ స్నాక్లోకైనా ఎలా చేసుకున్నా సూపర్గా ఉంటుంది. మనకు ఏం కర్రీ లేకున్నా అట్టిగానే తినేయచ్చు, అంత బాగుంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. అంత బాగుంటాయండి. తప్పక ఇలోసారి అయితే ట్రై చేయండి. హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఎలా చేసింది అన్నది వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ పెసరపప్పును నానబెట్టుకున్నా. హాఫ్ కేజీ పెసరపప్పుకు హాఫ్ కేజీ నేను తోటకూరను పాలకూర రెండు కలిసి హాఫ్ కేజీ తీసుకున్నా. ఇప్పుడు పప్పుని ఒక రెండు గంటలు నానబెట్టుకున్నాక కొంచెం పొట్టు తీసుకొని నీళ్ళు అడిచేటట్టు జాలి దాంట్లో వేసుకొని నీళ్ళని నడిచినాక మనం మిక్సీ జార్లో వేసుకొని దాన్ని కొంచెం బరకగానే పట్టుకోండి. పలుకులు పలుకులు తలుగుతుంటే తింటుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పట్టుకున్నాక వాటిని ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం అల్లం ఒక ఇంచు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి కొన్ని ఎల్లుల్లిపాయలు వేసి దాన్ని ఒకసారి బరకగా పట్టుకున్నాక ఇప్పుడు మిగతా పప్పు సుధం అందులోనే వేసుకొని కచ్చపచ్చ పట్టుకోవాలి. పప్పుని పైన పేస్ట్ లాగా పట్టకండి. ఇప్పుడు పట్టినాక అంతా కలిసి ఒకే గిన్నెలకు తీసుకోవాలి. చూడండి, అంత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. తోటకూరను పాలకూర శుభ్రంగా కడుక్కొని దాన్ని చిన్నగా కడు కట్ చేసుకొని ఉంచుకోవాలి, తయారు పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు అంతా మనం పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ గిన్నెలోకి మనం తోటకూరను పాలకూర మనం చిన్నగా కట్ చేసింది ఆ పప్పులో వేసుకోవాలి. రుబ్బుకున్న పప్పులో. అది చిన్నగా ఉన్నది కాబట్టి అందులో పడతలేదు, నేను ఇందులో వేసుకుంటున్నా మళ్ళీ. ఇప్పుడు అందులో మనం ఒక స్పూన్ దాకా సాల్టు, తగినంత సాల్టు, అట్లనే కొంచెం కొత్తిమీరకు, కొంచెం పుదీనా వేసుకొని ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్నర దాకా కారం వేసుకోండి చిన్న స్పూన్ తోటి. అట్లనే ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మూడు కలిసి చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక గుప్పడి గుప్పడి వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అంత వేసుకున్నాక అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు తోటకూరను పాలకూర పప్పులో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. పిల్లలు తోటకూర కానీ పాలకూర కానీ ఆకుకూరలు తిననంటే తినరు కదా, అలాంటి పిల్లలకు ఇలా చేసి పెట్టండి. తోటకూర మనకు హెల్త్ పరంగా చాలా మంచిదండి, పాలకూర సుధా మంచిది.
చూడండి, అంత అట్లా కలుపుకున్నాక అది మనకు వడత్తందా లేదా అని చూసుకొని ఇప్పుడు దాంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక అంతొక్కసారి బాగా మళ్ళీ కలుపుకోవాలి. ఉల్లిపాయలన్నీ మనకు పప్పులో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం వడ కొంచెం మందం చేసినా కానీ మనకు లోపల గుల్లగా పిండి లేకుండా చాలా అంటే చాలా బాగుంటాయి. తింటుంటే ఇంకో రెండు ఎక్కువ తినబుద్ధి అవుతుంది, అంత బాగుంటాయి. చూడండి, మనం అంతా కలుపుకున్నాక ఇప్పుడు మనం వడచేపు అలా చేసుకోవాలి. చూడండి, అట్లా వచ్చినాయి కదా, మంచిగా వచ్చినాయి. ఇప్పుడు మనం స్టవ్ కాడికి పోయి స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టి మనం దాంట్లో డీపైకి ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగేలోపు ఆ వడలు అన్నది ఒక్కొక్కటి ఎంట ఎంట మనం చేతి విన్నే దాన్ని ఒత్తేసుకోవచ్చండి. ఇవి ఒత్తి తయారుగా ఉంచుకోవడం అవసరం లేదు. మనం ఒక్కొక్కటి చేతి విన్నే దాన్ని వడలు అలా చేసుకొని మనం ఆయిల్లో వేసుకోవచ్చు. చూడండి, స్టవ్ అన్నది మీడియంలో ఉంచుకొని ఆయిల్ చూద్దాం. మనకు దీనికి ఎక్కువ వీటైనా ఏం కాదు, కానీ కొంచెం మామూలుగా వీట్ అయినప్పుడే మనం వడలు అనేది వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు మనం ఫ్రై చేసుకుంటే చక్కగా కాలుతాయండి. హైలో పెట్టకండి. ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకు చక్కగా పొంగుతూ చాలా బాగుంటాయండి. చూడండి ఎట్లా వచ్చినాయి పొంగుతూ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆకుకూరలతోటి ఇలా ఒకసారి చేయండి. ఆకుకూరలు పిల్లలే కాదు, కొంతమంది పెద్దవాళ్ళు సుతం తినన్నంటే తినరు. తోటకూర కానీ పాలకూర కానీ అలాంటి వాళ్ళకు ఇలా చేసి పెడితే మనం తోటకూర అన్నది తెలియకుండానే తింటారండి. మనకు తోటకూర ఎంతో మంచిది ఆరోగ్యానికి. తప్పక ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనం మిగతా సుత పిండిని వేసుకోవాలి. నేను ఇంకొక వాయి వేసి చూపిస్తా. చూడండి, అట్లా చేతి విన చేసుకుంటా మనం వేసుకోవాలి. చేతి విన చేయరాని వాళ్ళు ఏదైనా కొంచెం పాలిథిన్ కవర్ వినా నన్న లేకపోతే క్లాత్ వినన్నా చేసి వేసుకోండి. చూడండి, అవి మనకు పొంగుతూ చాలా బాగా వస్తాయి. టేస్ట్ సూపర్ ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతాయి, అంత బాగుంటాయి. చూడండి, అన్నీ అలా ఫ్రై చేసి మనం తీసుకోవాలి.
అన్నీ ఫ్రై చేసుకున్నాక తీసుకొని ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. ఈవినింగ్ స్నాక్లోకి అయితే సూపర్ ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతారు కదా, ఇలా మనం ముందుగానే పప్పు అవన్నీ ప్రిపేర్ చేసి ఉంచుకుంటే రాగానే చేసేయచ్చు, అంత బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంక కొంతమందికి చేరుతుందండి. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రే టేస్ట్ చేయండి. ఒక్క ఒక్కటి తినే కాడ ఇంకా రెండు ఎక్కువ తింటారు, అంత బాగుంటాయండి. మనం కర్రీతోటే కాకుండా అట్టియే తినేయచ్చు, అంత బాగుంటాయి. టేస్ట్ అయితే వదిలిపెట్టరు ఒక్కదానితోటి, అంత బాగుంటాయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటాయి.